నమస్కారం. మీకు మంచిర్యాల జిల్లాలో జాబ్ అవకాశం ఉందని తెలుసా? నేషనల్ హెల్త్ మిషన్ కింద మెడికల్ ఆఫీసర్, స్టాఫ్ నర్స్, సపోర్టింగ్ స్టాఫ్ పోస్టులకు అప్లికేషన్స్ ఆహ్వానించబడ్డాయి. ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. జాబ్ వివరాలు. మెడికల్ ఆఫీసర్ ఖాళీలు 1. అర్హతలు MBBS. తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో నమోదు చేయాలి. జీతం ₹52,000 నెలకు. స్టాఫ్ నర్స్ ఖాళీలు 2. అర్హతలు GNM లేదా B.Sc. నర్సింగ్, తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో నమోదు చేయాలి. జీతం ₹29,900 నెలకు. సపోర్టింగ్ స్టాఫ్ ఖాళీలు 2. అర్హతలు SSC లేదా తత్సమాన పరీక్ష ఉత్తీర్ణత. జీతం ₹10,000 నెలకు. అప్లికేషన్ వివరాలు. ఆరంభ తేదీ మార్చి 28, 2025, ఉదయం 10:30. చివరి తేదీ ఏప్రిల్ 3, 2025, సాయంత్రం 5 గంటల వరకు పని దినాల్లో మాత్రమే. దరఖాస్తు విధానం: అప్లికేషన్ ఫారం డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకుని జిల్లా వైద్య ఆరోగ్య అధికారి కార్యాలయం, ఐడాక్ కాంప్లెక్స్, నస్పూర్, మంచిర్యాలకి పంపించాలి. ఎంపిక విధానం 100 మార్కులు కలిగి ఉంటాయి. 90 మార్కులు విద్యార్హతల ఆధారంగా, 10 మార్కులు వయస్సు ఆధారంగా. మెరిట్ లిస్ట్ మంచిర్యాల జిల్లా అధికారిక వెబ్సైట్లో పొందుపరచబడుతుంది. ఫీజు వివరాలు. మెడికల్ ఆఫీసర్ ₹500, స్టాఫ్ నర్స్ ₹300, సపోర్టింగ్ స్టాఫ్ ₹200. SC ST అభ్యర్థులకు ఫీజు మినహాయింపు ఉంది. వయోపరిమితి: కనీస వయస్సు 18 సంవత్సరాలు, గరిష్ట వయస్సు 44 సంవత్సరాలు, జూలై 1, 2025 నాటికి. వయస్సు సడలింపు: SC, ST, BC 5 సంవత్సరాలు, మాజీ సైనికులకు 3 సంవత్సరాలు, దివ్యాంగులకు 10 సంవత్సరాలు. ఈ అవకాశం మీకు లేదా మీ కుటుంబ సభ్యులకు ఉపయోగపడుతుందా? అయితే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. అలానే జాబ్ అప్డేట్స్ కోసం మాతో ఉండండి.